ఈనాటి Srimani Kavana Sameeraనికి స్వాగతం పలుకుతూ నా కవిత తపస్సు. నాకు కొన్ని అక్షరాలనివ్వండి, శరాలుగా మార్చి సమాజం మీదకి విడిచిపెడతాను. తమస్సును ఛేదించాలన్న తపస్సు నాది, తప్పక శ్రేయస్సునే సమాజానికి సంప్రాప్తింపచేస్తాను. నాకు నా కవిత్వానికి కాసింత ఏకాంతాన్నివ్వండి, అక్షరాలను నా హృదయంతో అనుసంధానం చేస్తాను. ఒకింత సమయాన్ని స్వేచ్ఛగా నాకు అందించండి. ఉప్పొంగుతున్న భావావేశాన్ని గుమ్మరించి ఉత్కృష్టమైన కవిత్వంతో జగతి కాగితాన్ని అలంకరిస్తాను. సాహిత్యపు సాగు చేస్తూనే వ్యవస్థను బాగు చేయాలని పరితపిస్తున్నాను. అలుపెరుగని అక్షర తపస్వినై అంతరాంతరాళాలను స్పృశించడానికి నా కలం నైపుణ్యాన్ని విస్తృతం చేసుకుంటున్నాను. విశ్వయవనికపై విజయ కవనాన్ని తప్పక ప్రదర్శిస్తాను. నన్ను నేను పోగొట్టుకున్న ప్రతిసారి పోగు చేసుకున్న ఆ నాలుగక్షరాలే నా ఉనికిని సుస్థిరంగా వించాయి. అంతులేని నిర్వేదం ఆవహించి అంతరించాలనుకున్న రోజు ఆ పదలతికలే నన్ను అతికించి పునఃపల్లవింపచేశాయి. అంతరంగం విహ్వలించినప్పుడు ఆత్మస్థైర్యం ధరించడం కోసం అక్షరాలనే ఆశ్రయించాను. నేనప్పటి నుండి జీవనదిలా ప్రవహిస్తున్నాను. రేపటి ఉదయం మహోజ్వలంగా ప్రకాశించాలనే రేయింబవళ్ళు ఈ కవన విహారం. మార్పు మన నుండే మొదలవ్వాలని కలం ఒలితో నన్ను నేను పరిపూర్ణంగా మలుచుకుంటున్నాను. రేపో మాపో కిల్బిషమంటని నవ సమాజాన్ని నిస్సందేహంగా నిర్మిస్తాను. నిశితెరలను తొలగిస్తూ నిజ ఉషస్సు రేఖనై వికసిస్తున్నాను. నేనిప్పుడు హృదయాలను కదిలించే కవిని, అంధకారాన్ని విదిలించే రవిని, అనునిత్యం ఉదయించే చిరంజీవిని.